దొండకాయ ఉల్లికారాన్ని ఎంతో టేస్టీగా హెల్తీగా చాలా తక్కువ ఆయిల్తో ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఈ విధంగా తయారు చేసుకుంటే కనుక దొండకాయ ఇష్టపడిన వాళ్ళకు కూడా చాలా ఇష్టంగా తింటారు. దీనికి కావలసిన పదార్థాలు ఏంటో చూద్దాం. ఒక పావు కిలో దొండకాయలని నీట్గా వాష్ చేసి మనం గుత్తి వంకాయలు ఏ విధంగా కట్ చేసుకుంటామో ఆ విధంగా కట్ చేసుకొని కొంచెం వాటర్ సాల్ట్ వేసి ఒక 5 మినిట్స్ బాయిల్ చేసుకుంటే కనుక చాలా సాఫ్ట్గా ఈ దొండకాయలు అయితే కుక్ అయిపోతాయి. మనకి ఆయిల్ అనేది ఈ కర్రీకి చాలా తక్కువగా పడుతుంది, లేదంటే ఎక్కువ అవసరం అవుతుంది. ఒక మీడియం సైజ్ ఆనియన్, 2 మీడియం సైజ్ టమాటాలు, 5 పచ్చిమిర్చిని నీట్గా మిక్సీ చేసుకోవాలి. ఇందులోనే రుచికి సరిపడా కారం, పసుపు, గరం మసాలా, టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసి మరొకసారి అయితే మిక్సీ పట్టుకోవాలి. మనం బాయిల్ చేసుకున్న ఈ దొండకాయల్లో ఈ మసాలాని స్టఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక ప్యాన్లో 3 స్పూన్ల ఆయిల్, ఆవాలు, జీలకర్ర, జింజర్ గార్లిక్ పేస్ట్ వేసి బాగా ఫ్రై అయినాక మనం స్టఫ్ చేసుకున్న దొండకాయలను కూడా ఒక్కొక్కటిగా ఇందులో డ్రాప్ చేసుకొని నీట్గా స్లో ఫ్లేమ్పై కుక్ చేసుకుంటే కనుక మనకి చాలా తక్కువ ఆయిల్తోనే ఈ దొండకాయ ఉల్లికారం అనేది టేస్టీగా రెడీ అవుతుంది. ఈ విధంగా అన్ని దొండకాయల్ని మనం వేసుకున్నాక ఇందులోని మిగిలిన మసాలాను కూడా వేసుకొని స్లో ఫ్లేమ్పై కుక్ చేసుకోవాలి. మీకు గ్రేవీగా కావాలనుకుంటే వాటర్ వేసుకోవచ్చు, లేదంటే ఈ విధంగా కుక్ చేసుకుంటూ మధ్య మధ్యలో వాటర్ చిలకరించుకుంటూ ఉంటే కనుక మనకి మాడిపోకుండా కర్రీ అనేది చాలా టేస్టీగా చాలా తక్కువ ఆయిల్తోనే రెడీ అయిపోతుంది. లాస్ట్లో కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే ఎంతో టేస్టీగా హెల్తీగా మనకి దొండకాయ ఉల్లికారం అనేది రెడీ అవుతుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Please subscribe.